హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం. ఎక్కడ చూసినా యాసంగి నాట్లు జుమ్మరు పట్టిర్రు. యాసంగి నాట్లు వయసుతో సంబంధం లేకుండా అందరూ పని బాట పట్టిర్రు, పొలం బాట పట్టిర్రు. యుక్త వయసులో ఉన్నోళ్ళే కాకుండా అరవై ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు, డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు, కొంచెం గట్టిగా ఉంటే ఎనభై ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు కూడా పొలం బాట పట్టిర్రు, నాట్లేసే పనిలో ఉన్నారు. యుక్త వయసులో ఉన్న వాళ్ళంటే వెళ్తారు, అది కామనే. కానీ పని జోరుగా ఉంది కనుక అరవై ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు, డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు, ఎనభై ఏళ్ళ వయసులో ఉన్నోళ్ళు కూడా ఇవాళ పొలం బాట పట్టిర్రు. ఇట్లాంటి పెద్ద మనుషులు, అరవై ఏళ్ళు దాటిన పెద్ద మనుషులు పనికి పోతూ ఉంటే కొంచెం బయట వ్యక్తులు ఏమంటారంటే, అమ్మ అమ్మ నీకు అంత అవసరమా, నీకు పొలం పని కూడా అవసరమా, నీ పిల్లల లగ్గాలు అయిపోయినాయి, వాళ్ళ పిల్లల లగ్గాలు కూడా అయిపోయినాయి, మన్మరాళ్ళు అయిపోయినాయి, మన్మన్లు అయిపోయినాయి, లగ్గాలు అయిపోయినాయి, నువ్వు రిటైర్మెంట్ తీసుకొని మంచిగా ఇంటికాడ కూర్చొని హాయిగా ఇంత తినుకుంటా ఇంటికాడ ఉండాలి, కానీ ఎందుకు పోతున్నావు పొలంలో, ఆ పొలంలో దిగబడి వస్తావా అంటారు కొందరు బయట ఉన్నోళ్ళు. ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఇదే టాపిక్ అన్నమాట. అరవై డెబ్బై ఎనభైల వయసు ఉన్న వాళ్ళు కూడా అట్లాంటి టైంలో ఇంటికాడ ఉండక పనికి ఎందుకు వెళ్తారు అనేది ఈరోజు టాపిక్. వాస్తవానికి ఏంటంటే పని ఇప్పటి యువత కానీ ఇప్పటి వాళ్ళు కానీ పనిని ఎలా తప్పించుకుందామని చూస్తారు. కానీ అరవై ఏళ్ళ వయసు డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్న అలా కాదు. వాళ్ళకి పని అంటే ఒక పిచ్చి, వాళ్ళకి పని అంటే ఒక ప్రేమ. చిన్నప్పటి నుండి బాగా పని పని చేసారు కనుక వయసు మీద పడ్డా కూడా వాళ్ళ పనిని మర్చిపోలేరు అనమాట. సరే మొత్తమే చేత కాకుండా అయితే ఇంటికాడ కూర్చుంటే కూర్చుందాం, కానీ ఇప్పుడు చేతన అవుతుంది కనుక ఎందుకు ఇంటికాడ కూర్చుందాం అని పనికి పోతారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పనికి పోతే ఓ నాలుగు పైసలు వస్తాయి. సరే ఇప్పుడంటే పింఛన్లు వస్తున్నాయి పెద్ద పెద్ద, కానీ అప్పుడు ఆ రోజుల్లో అయితే పింఛన్లు లేవు కదా. పనికి పోతే నాలుగు పైసలు వస్తాయి. కొడుకును కోడలను ఖర్చులకి అడుగుడు ఎందుకు, అవసరమైతే ఇంకా వాళ్ళకి ఇస్తారులే వీళ్ళు, ఇంకా అవసరమైతే వాళ్ళకి చే చే ఇంట్లో ఇంట్లో సామానుకో ఇంటి ఖర్చులకో డబ్బులు ఇస్తారు. వాళ్ళ దగ్గర ఇప్పుడే అడుక్కునేందుకు, వాళ్ళ ముందర ఇప్పుడే చేయి చాచుకునేందుకు, ఖర్చులకు వస్తాయని చెప్పినా పనికి పోతారు వీళ్ళు. అంతేకాకుండా నేను ముందే చెప్పిన కదా, వీళ్ళకి పని అంటే ఒక పిచ్చి ఉంటుంది, వీళ్ళకి పని అంటే ఒక ప్రేమ ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే పనికి పోతేనే చేతనవుతుంది, పనికి పోతేనే పెయి హుషారుగా ఉంటుంది అని భావిస్తారు ముఖ్యంగా వీళ్ళు. ఇప్పటి వాళ్ళేమో పనిని తప్పించుకోవడానికి రకరకాల కారణాలు వెతుకుతుంటారు. చేతనైనా కానీ ఏదో ఒక కారణం వెతుకుతుంటారు. కానీ పెద్ద మనుషులు అట్లా కాదు. వీళ్ళ దగ్గర కువార్కం అనేది ఉండదు, వీళ్ళ దగ్గర దురుద్దేశం అనేది ఉండదు, వీళ్ళ దగ్గర చేతనైనాక కూడా ఎందుకు పోవద్దు అనేది ఉండదు. వాస్తవానికి వాళ్ళ వయసు అయిపోయింది, వాళ్ళ జీవితంలో ఎన్ని చూడాలో అని చూసిర్రు, ఎన్ని కార్యక్రమాలు చేయాలో అని చేసిర్రు. వాస్తవానికి పోవాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ ఏంటంటే వాళ్ళకు చిన్నప్పటి నుంచి పని చేసిన అభిమానంతో ఖచ్చితంగా పోతారు. వాళ్ళకి ఏంటంటే పొలంలోకి పోతేనే అదొక తృప్తి, అదొక ఆనందం, పని చేస్తుంటే నలుగురితో ముచ్చట పెట్టుకుంటా. ఆ రకంగా కూడా పనికి పోవాలనే చూస్తారు తప్ప తప్పించుకోవాలని చూడరు. పెద్ద మనుషులకు ఆత్మగౌరవం ఎక్కువ కనుక ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినా, ఏదైనా కొనుక్కొని తినాలనిపించినా చిన్న చిన్న ఖర్చులకు వాళ్ళ దగ్గరే డబ్బులు ఉంచుకోవాలనుకుంటారు కనుక అనుకుంటారు. కానీ వాళ్ళు వాళ్ళ పిల్లల దగ్గరనో, కోడళ్ళ దగ్గరనో, కొడుకుల దగ్గరనో అడుక్కోవాలి, చేయి చాపాలని ఆలోచించరనమాట.